నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా చికెన్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టానండి రెండు గంటలు. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులో నూనె పోసుకుని ఈ చికెన్ కలిపి ఉంచిన చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రైసు వండడానికి ఇలా వాటర్ పెట్టి అందులో కొంచెం షాజీరా, ఉప్పు, లవంగాయలు వేసానండి. కొత్తిమీర కూడా వేసాను కొంచెం. చూసారా, ఇవి ఫ్రై చేసుకున్న ముక్కలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో అయితే బాస్మతి రైస్ వేస్తున్నానండి. ఇది నైంటీ పర్సెంట్ ఉడికిపోవాలండి రైసు. ఇప్పుడు ఈ ఆయిల్లోని బిర్యానీ సరుకులు వేసుకుని తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటా ముక్కలు వేసుకుని మగ్గనివ్వాలండి. తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత బిర్యానీ మసాలా పొడి ఉంటుంది కదా మన దగ్గర, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు వేయించుకున్న ఫ్రై పీసులు కూడా వేసుకుని ఇందులో కాసేపు వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు రైస్ ఉడికిపోయింది కదా, కుక్కర్ పెట్టుకుని ముందు రైస్ వేసుకుని తర్వాత ఈ చికెన్ పీసులు వేసుకోవాలండి పైన. అలాగే రెండు మూడు రెండు లేయర్ల కింద వేసాను నేనైతే. మళ్ళీ రైస్, తర్వాత చికెన్ వేసాను. తర్వాత ఉన్న రైస్ కూడా వేసుకుని ఈ గ్రేవీ ఉంటుంది కదా అది కూడా పైన వేసుకుని కొత్తిమీర పుదీనా వేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చానండి సిమ్లో పెట్టి. అంతే, బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Chicken fry piece biryani ready. Serve చేసుకుందాం ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.